Jaganmohan Reddy తన పతనానికి తానే ఏ రకంగా కారణమయ్యాడు అండ్ మరలా YCPనే అధికారం వచ్చేది ఎవరైతే పగటి కలలు కంటూ ఉన్నారో వాళ్ళ కళ్ళు ఎలా తెరిపించాలి అన్నీ కూడా యాజ్ ఏ జర్నలిస్ట్గా ఈ శివప్రసాద్ ఇప్పుడు నేను మీకు పాయింట్స్ రూపంలో అందిస్తున్నాడు చూడండి. ఫస్ట్ పాయింట్, కులాల వారీగా వద్దాం. ఆంధ్రప్రదేశ్లో అత్యధికంగా ఉన్నది కాపు సామాజిక వర్గం వాళ్ళు. వీళ్ళలో సబ్ కాస్ట్ ఉండొచ్చు కాక ఓవరాల్గా అన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ జనాభాలోనే more than eighteen or nineteen or twenty around వాళ్ళు ఉన్నారు. వాళ్ళంతా ఏ ఏ పార్టీకి అయితే ఓటేస్తారో ఆబ్వియస్గా వాళ్ళే గెలవాలి, ఆ రకంగా ఉన్నారు వాళ్ళు. కానీ ఎవ్రీ టైం వాళ్ళు ఏం చేస్తారు, పార్టీల పరంగా విడిపోతున్నారు. బట్ ఈసారి జగన్మోహన్ రెడ్డి కాపులకు సంబంధించి చంద్రబాబు నాయుడు సమయంలో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లో ఐదు శాతం కేటాయిస్తే ఆ ఐదు శాతాన్ని తీసేసి వీళ్ళు ఓసీలే కదా, మిగతా ఓసీలతో కలిపే వీళ్ళకి కూడా వస్తాయి అని చెప్పడం వల్ల వాళ్ళకు ఉన్నటువంటి పర్టికులర్ ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ కోల్పోయారు. అదేమంటే నేను రిజర్వేషన్ అడ్డంకి కాదని అంటూనే కోర్టులు సైతం ఇది ఇబ్బంది ఏం లేదయ్యా, వాళ్ళకున్న ఫైవ్ పర్సెంట్ వాళ్ళకే ఉంచాయి అని చెప్పినా ఉంచల. దాంతో కాపులు ఇంకా అర్థమైపోయింది, పేరుకే సొల్లు కబుర్లు, పేరుకే కాపులకి ఏదో చేస్తని చెప్పేసి హడావుడి తప్ప ఉన్న రిజర్వేషన్లు ఎత్తేసాడు, గుంపులో గోవింద అందరిలో మనం కలిపేశాడు. తర్వాత కాపు కార్పొరేషన్ కింద గతంలో ఇస్తానన్న నిధులు ఎంత, ఇచ్చింది ఎంత, కాపు నేస్తం అని చెప్పి పట్టణ మనకే ఇస్తున్నట్టు చూపించాడు తప్ప ఈ కాపు నేస్తం అన్నట్టుగానే బీసీ నేస్తం మిగతా కూడా ఇస్తూనే ఉన్నాడు. సో అందరికి చేసినట్టు మనకు చేశాడు. అది కూడా ఏ రకంగా అప్పులు చేసి అభివృద్ధి లేదు. ఇప్పుడు అప్పులు చేసిన పదమూడు లక్షల కోట్లు అంటే ఇక్కడ ప్రజలకు పంచడం రెండు లక్షల ఎనభై వేల కోట్లు, మిగతా పది లక్షల కోట్లు చిల్లర ఏమైందంటే లెక్క పత్రం లేదంటే ఉండిద్ది, రేపు కొత్త గవర్నమెంట్ వస్తే మొత్తం బయటకు లాగుతారు. సో ఈ కాపులు ఏం చేస్తున్నారు, రియలైజ్ అయ్యారు YCPకి ఇంకా ఓటు వేయొద్దని. Then pawan kalyan ఎప్పుడైతే టీడీపీతో కలిశాడో ఇంకా ఒకటే అనుకున్నారు, రాష్ట్రాన్ని బాగుపరుచుకోవాలన్నా, రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలన్నా, ఈ YCP పాతాల మీద తొక్కాలన్నా మొత్తం మన కూటమి సైడే ఓట్లే. ఇలా కాపులలో మోర్ దాన్ నైంటీ పర్సెంట్ కూటమికే ఓట్లు వేసారో మనకు తెలుస్తుంది. నెంబర్ టూ, వైశ్య సామాజిక వర్గం ఎక్కువగా వ్యాపారంలో ఉంటూ ఉంటారు. ఈ వ్యాపారాల సంబంధించి చూసుకుంటూ ఉన్నప్పుడు ఆ ట్యాక్స్ ఈ ట్యాక్స్ అఫీషియల్ కాదు అన్అఫీషియల్గా, అది జే ట్యాక్స్ ఇంకే ట్యాక్స్ మీరు ఆలోచించుకోండి. లోకల్గా ఉన్న మనకు కొంత డబ్బులు షేరింగ్లు, మళ్ళీ షాపు దగ్గర గొడవలు, మూసేటలు, ఈ తతంగాలు ఇవన్నీ చూసి వాళ్ళు ప్రశాంతంగా మన వ్యాపారాలు చేసుకోవాలి అంటే YCPగా అధికారంలోకి రాకూడదు, jagan మరల ముఖ్యమంత్రి కాకూడదు, గట్టిగా డిసైడ్ అయ్యారు. అలా వైశ్య సామాజిక వర్గంలో కూడా దగ్గర దగ్గర నాకున్న అప్డేట్ వరకు ఎయిటీ టు నైంటీ పర్సెంట్ కూటమిగా ఓటేసినట్టుగా తెలుస్తుంది. ఇక అత్యంత కీలకం బ్రాహ్మణుడు. రెండు వేల పంతొమ్మిదిలో jagan తెగ నమ్మేసి అటు ఓట్లు వేశారు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత మత మార్పిడులా లేదన్నప్పుడు ఇంకా రకరకాలుగా ఈ బ్రాహ్మణులను ఇబ్బంది పెడతామా, పూజారులకు సంబంధించేసి దేవాలయాలలో ఉన్నటువంటి ధూపదీప నైవేద్యాలు సంబంధిస్తున్న డబ్బులు ఇవ్వకుండా ఇంకా దేవాలయం నుంచి వచ్చే డబ్బుని ఆ పథకాలకి ఈ పథకాలు అంటూ గవర్నమెంట్లో కలుపుకొని ఇవ్వటం, ఇవన్నీ చూసి వాళ్ళు విసిగెత్తిపోయారు. అండ్ కొన్ని చోట్ల పూజారుల మీద ఈ YCPలు దారుణ దారుణంగా దాడులు తెగబడ్డారు, కొట్టారు, తిట్టారు, అవమానించారు. ఇవన్నీ చూసినటువంటి వాళ్ళు ఎంతగా విరక్తి చెందారంటే అసలు ఇటువంటి వాడు పరిపాలించిన అనర్హుడు, ఇటువంటి పార్టీ అసలు అధికారంలో కాదు కదా, దరిదాపులో కూడా ఉండకూడదని డిసైడ్ అయిపోయారు. ఇలా నాకున్న సమాచారం మేరకు తొంభై ఐదు శాతం బ్రాహ్మణులు నాన్ YCPకి ఓటేశారు, కూటమికి ఓటేశారు. తర్వాత వడ్డెర సామాజిక వర్గం వాళ్ళు, వీరేంటి క్వారీలలో పనులు చేస్తూ కావచ్చు, భవన నిర్మాణానికి సంబంధించి కన్స్ట్రక్షన్ కావచ్చు ఎక్కువ ఉంటూ ఉన్నారు. బట్ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన కొత్తలోనే ఇసుక పాలసీ అంటూ హడావుడి చేసి ఇసుక రీచుల్లో ఇసుక లేకుండా చేసి ఎక్కడికక్కడ పెడతాం వల్ల కొంతమంది భవన నిర్మాణ కార్మికులు మరణించారు, ఆత్మహత్యలు చేసుకున్నారు, కొంతమంది ఊళ్ళు వదిలి ఏడాదిగా వెళ్ళిపోయినారు. తీరా వారికి క్వారీలకు సంబంధించి చూసుకుంటూ ఉంటే అది అధికార పార్టీలో ఉన్నటువంటి కొంతమంది వచ్చి పెత్తనాలు, అందుకు ముఖ్యంగా రెడ్డి సామాజిక వర్గాలు మిగతా వాళ్ళు, ఇది చూసి వాళ్ళంతా విరక్తి కలిగిపోయినారు. దానికి తోడు మొన్న గులకరాయి దాడి అంటూ వేముల సతీష్ని ఇరికించారు. ఆ పిల్లడు బయలు బెయిల్ మీద బయటకు వచ్చాడు, ఒకటే చెప్పాడు, నాకు గన్ను గురిపెట్టి నువ్వు ఒప్పుకోరా, నీకు రెండు లక్షలు డబ్బులు ఇస్తాం, లేదంటే మేము మీ నాన్న కూడా చంపేస్తాను బెదిరించారు, నాకు అసలు ఏ పాపం తెలియదండి, మూడు వందలు ఇస్తామంటే మేము ప్రచారానికి వెళ్ళాము, మా డబ్బులు ఇచ్చారు, మేము తీసుకుని కేక్ కొనుక్కోవడానికి వెళ్ళాము అని ఆ పిల్లోడు ఇప్పుడు చెప్తున్నాడు. అఫ్ కోర్స్ మొన్న ఈ పోలింగ్ జరగడానికి ముందు చాలా మంది ఇదే అర్థమైపోయింది. ఆ రోజు ఎస్సీ కుర్రాడైనటువంటి ఈ కోడికత్తి సిరిని ఇరికించారు, ఇప్పుడు వడ్డెర సామాజిక చెందినటువంటి ఈ వేముల సతీష్ పిల్లలు ఇరికిస్తా ఉన్నారని అర్థమైపోయింది. అండ్ ఆ స్టిక్కర్ డ్రామా అందరికీ అర్థమైపోయింది. దాంతో వడ్డెర సామాజిక వర్గం వాళ్ళు ఏంటి, మనల్ని ఓటు బ్యాంక్గా వాడుకుంటున్నాడు తప్ప మనకి ఇతను చేసింది ఏమీ లేదురా బాబు, టీడీపీ వాళ్ళు క్వారీలలో మనకి పర్సంటేజ్ అఫీషియల్ వేలోనే రిజర్వేషన్ కల్పిస్తున్నారు, అండ్ మనకు వచ్చే రక్షణగా ఉంటామన్నారు, పదవుల్లో కూడా మనకి కీలకమైన ఇస్తున్నారు, కాబట్టి వేద్దాం ఎవరికి, నాన్ YCP వాళ్ళకి, అది కూడా కూటమికి, టీడీపీ జనసేన బీజేపీకి. అలా వారిలో కూడా తొంభై శాతం దాదాపు ఇటు టర్నెట్గా తెలుస్తుంది. మెయిన్గా ఉన్నటువంటి ఇవి అనుకుంటే పదే పదే జగన్మోహన్ రెడ్డి అనేది ఏంటి, కమ్మ సామాజిక వర్గం మొత్తం కూడా చంద్రబాబు చెప్పినట్టుగా వింటున్నారు, ఆ పదవుల్లో కూడా కమ్మోళ్ళు ఉంటున్నారు, అది ఇది రకరకాలు చెప్పున్నాడు. అది ఈసారి వాళ్ళకి ఎలా రియలైజ్ అయ్యారంటే జగన్మోహన్ రెడ్డి చెప్పినటువంటి మాటల్ని అదే కమ్మ సామాజిక వర్గంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా నమ్మేశారు ఒకనాడు. అలా రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో బాగానే ఓట్లు వేశారు. అండ్ ఊళ్ళల్లో కూడా పార్టీల పరంగా విడిపోతారు కదా కమ్మ వాళ్ళు, అలా విడిపోయినప్పుడు అటు ఇటు షిఫ్ట్ అయిపోయారు. ఈసారి అలా కాదు, మంత్రి పదవి సెకండ్ టర్మ్లో ఎవరికి ఇవ్వాలి కమ్మ సామాజిక వర్గంలో, ముందు ఇచ్చినా సరే కొడాలి నానికి ఇచ్చినాడు. ఆ కొడాలి నాని కూడా పౌర సరఫరా శాఖ మంత్రి, బూతుల శాఖ మంత్రి అంటే బూతులు తిడతా ఉన్నాడు. అది వాళ్ళ కుల పనులు మనం తిడతాం. ఇవన్నీ చూసి విరక్త కలిగి ఉన్నారు వాళ్ళు. కులం కోసం కాకపోయినా రాష్ట్రం కోసం సరే ఈసారి YCPకి ఓటు అయిద్దని చెప్పేసి అనుకున్నారు. అలా ఓలల్లో ఆల్రెడీ YCP తరఫున పదవుల్లో ఉన్న వాళ్ళు సైతం ఈసారి YCPకి వద్దని చెప్పినట్టు మనకు తెలుస్తాం. అలా కమ్మ సామాజిక వర్గం వాళ్ళు కూడా ఈసారి ఎట్ట లేదన్నా సరే తొంభై శాతం పైగా ఈ టీడీపీ జనసేన బీజేపీకి వేసినట్టుగా తెలుస్తుంది. ఇక బ్యాలెన్స్ ఎవరంటే రెడ్డి సామాజిక వర్గం వాళ్ళు. వీళ్ళేంటి, రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డిని ఏకదాటిగా అండ్ ఎలా చెప్పాలంటే ఇంకా ఒకటే స్టాండ్ అన్నట్టు గెలిపించుకున్నారు, నో డౌట్ అందులో. బట్ ఆ తర్వాత కొంతమంది రెడ్లకే మేలు చేశాడు, మిగతా వాళ్ళకి వచ్చేసి కంట్లో సున్నం పెట్టినట్టు అయిపోయింది. ఇక దాంతో వద్దురా బాబు కులం చూసి కనుక ఈసారి అడిగేస్తే అన్నట్టే మునిగిపోతుందని చెప్పేసి అనుకున్నారు. అలా వాళ్ళలో గ్యాప్ వచ్చేసింది అండ్ కొంతమంది YCP కొంతమంది ఇటు తిరిగిపోయారు. నెల్లూరు పెద్ద రెడ్ల విషయానికి వచ్చినట్టయితే అసలు రెడ్డి అనేవాడు ఎవడు అండ్ గతంలో రెడ్ల గురించి ఎలా ఉంది అని ఇప్పుడు ఏమనుకుంటున్నారు ఏంటంటే మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వచ్చాను. దాంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి న్యూట్రల్గా ఉండే రెడ్లు సైతం, YCP ఫేవర్ ఉండే రెడ్లు సైతం YCP కి ఈసారి వద్దురా బాబు అన్నట్టు అనుకున్నారు. అలా అక్కడ చీలికి వచ్చింది. ఇక బీసీలలో ఉన్నటువంటి యాదవులు కావచ్చు, రిమైనింగ్ మరి కొంతమంది కావచ్చు, వారిలో కూడా రెండు వేల పంతొమ్మిదిలో చాలా మంది నమ్మి YCP కి ఓట్లు వేశారు. ఇక వాళ్ళు పడ్డాల్సిన పాదలన్నీ పట్టున్నారు, ఇక వద్దు బాబాయ్ అనుకున్నారు. అలా వారు కూడా ఈసారి టీడీపీ, జనసేన, బీజేపీకి వేశారు. ఇక ఎస్సీ ఎస్టీలలో ఇది మాత్రమే ఖచ్చితంగా ఓపెన్ అని చెప్పాలి, నేను ఆల్రెడీ క్రాస్ చెక్ చేసుకున్నా. మరి ఎందుకో కానీ ఎస్సీలలో కొంతమంది మరీ ముఖ్యంగా వాస్తవానికి ఎస్సీల్లో ఉండి క్రిస్టియన్ అంటే వాళ్ళు బీసీసీ కింద వస్తారు, కానీ మన దగ్గర వాళ్ళు ఎస్సీలుగానే ఉంటారు, కానీ వాళ్ళ కులం పేరు చెప్పి పక్కన హిందూ అని పెడతారు, చర్చిలో ఒక పేరు బయట ఒక పేరు. వీళ్ళల్లో మరి ఎందుకో కానీ జగన్మోహన్ రెడ్డి వల్ల ఎన్ని రకాల ఇబ్బందులు తలెత్తినా మరలా jagan గెలిపించుకోవాలని చెప్పేసి కొంతమంది అనుకున్నారట. అదేంటి jagan వల్ల నష్టం చేకూరింది అన్నా సరే ఏ లేలే మళ్ళీ jagan కాదు ప్రభు బిడ్డ ఇలా అనుకుని ఓట్లు వేశారట వాళ్ళు. అలా ఎస్సీలలో మాత్రం ఎగడ మరలా jagan ఓట్లు ఎక్కువ పడే అవకాశం ఉందని అంటున్నారు. అయితే ఓవరాల్ చూసుకుంటున్నప్పుడు ఎస్సీ ఎస్టీ బీసీ ఓసీలలో ఉద్యోగులు ఉన్నారుగా, ఈ ఉద్యోగులలో మాత్రం అస్సలు బాబోయ్ ఈ జగన్మోహన్ రెడ్డి అసలు ఎవరైనా పాలకుడు అంటారా? అసలు పరిపాలించడం వచ్చా? ఎవరన్నా కానీ గత ప్రభుత్వాల కన్నా ఎక్కువ ఇస్తారు. ఈ మనిషి అంటే బాబు అసలు ఆ పిఆర్సీలన్నా ఫిట్మెంట్లన్నా ఐఆర్లన్నా గతానికి భిన్నంగా ఇస్తూ పెంచాల్సిందని తగ్గిస్తూ తగ్గించాల్సిందాన్ని వచ్చేసి ఏదో చూపిస్తూ పిచ్చెక్కిచ్చేలా చేశాడు. సిపిఎస్ రద్దు చేస్తానని చెప్పేసి జీపీఎస్ అని చెప్పేసి పెన నుంచి పొయ్యిలో చూసినట్టు చేసేసాడు. వామ్మో, ఇటువంటి అతను అసలు పాలించడానికి అర్హ అర్హత లేనివాడు, వద్దంటే వద్దని వాళ్ళు డిసైడ్ అయ్యాడు. ఇలా సామాన్య ప్రజానికం నుంచి ఉద్యోగుల వరకు, నార్మల్గా ఉన్నటువంటి ఊళ్ళో ఉన్నటువంటి కులాలకు సంబంధించినటువంటి నాయకుల నుంచి ఊళ్ళో సిటీలలో ఉన్నటువంటి పెద్ద పెద్ద సామాజిక వర్గం వాళ్ళు కావచ్చు, చిన్న చిన్న సామాజిక వర్గం వాళ్ళు కావచ్చు, కుల నాయకులు, కుల సంఘం వాళ్ళు మొత్తం డిసైడ్ అయింది ఏంటంటే అంటే YCP గా ఓటు వేయొద్దు. సో ఇవన్నీ జస్ట్ నేను రఫ్గా చెప్పినాయి. రేపు రిజల్ట్ వచ్చేటప్పుడు మీకు అర్థమైపోయింది కదా ఎంత అంటే. సింపుల్ చెప్తాను చూడండి, ఇప్పుడు నేను చెప్పిన దాని ప్రకారం నూట యాభై ఆరు స్థానాలలో ఈ ఎన్డీఏ కూటమి గెలవబోతూ ఉంది. అప్పుడు పంతొమ్మిది స్థానాల్లో మాత్రమే ఈ YCP అన్నట్టు గెలవడం. ఈవెన్ ఎంపీ స్థానాల్లో కూడా ఇరవై మూడు స్థానాలలో కూటమి గెలవబోతుంది, రెండు స్థానాలకే ఈ YCP పరిమితం కాబోతా ఉంది. అంటే ఈ జగన్మోహన్ రెడ్డి రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో పోటీ చేయడానికి ముందు కొత్తగా పార్టీ పెట్టినప్పుడు ఆ పార్టీలో ఎంతమంది అయితే స్టార్టింగ్ వచ్చున్నారో అంతే మరల మిగలబోతున్నారు. సో అత్తారింటి దారేదిలో చెప్పినట్టు నువ్వు ఎక్కడైతే మొదలయ్యావో మరల అక్కడికే వస్తావు నాయన అని pawan kalyan బ్రహ్మాండం చెప్పినట్టు అలా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పరిస్థితి కూడా అయింది.